వైఎస్ఆర్సీపీ పార్టీ అసలుకి అసలు పార్టీ గురించి ఎవరికీ తెలియని టైంలో కూడా ఆ పార్టీ ఎప్పటి నుంచో కాంగ్రెస్ కిందనే పనిచేసింది. కాంగ్రెస్ ఏమి చెప్తే అంటే సోనియా గాంధీ ఇటు అటు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, నువ్వు సీఎం అంటే నువ్వే సీఎంగా ఉండాలి. అలా ఉన్న టైంలో అప్పట్లోనే ఇంకా జగన్మోహన్ రెడ్డికి నేనెందుకు వీళ్ళ కింద పనిచేయాలి అనుకొని ఆయన స్వతహా ఆయన పార్టీ ఒకటి కంటిన్యూ చేస్తూ ఆ పార్టీకి సంబంధించి సీఎంగా ఎదిగారు. మళ్ళీ ఇప్పుడు అదే పార్టీలోకి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆ పార్టీకి బలం కావాలి. ఖచ్చితంగా ఇప్పుడు ఆయన పార్టీలోకి వెళ్తే షర్మిల కూడా అదే పార్టీలో ఉంది, మరి యాక్సెప్ట్ చేస్తుండ్రా?
సో ఖచ్చితంగా ఇప్పుడు అక్కడ జరుగుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేతలు కానీ పెద్దవాళ్ళు ఉన్నారో సో వాళ్ళందరినీ కూడా ఈయన పార్టీలోకి రప్పించుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి తరపున ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో కీలకమైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ ఆహ్వానం వెళ్ళింది. అయితే అసలు ఇక్కడ ఈ పార్టీ అనేది వీళ్ళ రాజకీయం అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? కాంగ్రెస్ పార్టీ నుంచి. ముందుగా వీళ్ళు ఎమ్మెల్యేగా కావచ్చు, ఎంపీగా కావచ్చు, అదేవిధంగా సీఎంగా, అంటే ఇదంతా ప్రాసెస్ అంతా కూడా ముందుగా కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చింది. సో తర్వాత తర్వాత కొన్ని మనస్పర్ధల వల్ల దాని నుంచి విడిపోయిన సపరేట్గా వైఎస్ఆర్సీపీ అనే విధంగా పెట్టుకున్నారు. కాకపోతే ఇందులో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ కూటమి ప్రభుత్వం గెలుపొందింది. రోజు రోజుకు జగన్మోహన్ రెడ్డి పార్టీలోంచి కీలకమైన నేతలు అందరూ కూడా ఒక్కొక్కరుగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ అసలు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి దీనస్థితిలో ప్రజలందరూ కూడా కూర్చోబెట్టారు పదకొండు సీట్లు. సో ఇప్పుడు ఆ పదకొండు సీట్లు కూడా ఉంటాయా, ఓడిపోతే అసలు కంప్లీట్ పార్టీనే ఉంటుందా లేదని ఎవరు కూడా అర్థం కావట్లేదు. సో ఇప్పుడు దీని వెనకాల ఇంకొక కొత్త ప్లాన్ని మాత్రం ఈయన అప్లై చేస్తున్నాడు. సో ఎవరైతే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు స్టిల్ ఇప్పటికి కూడా ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పెద్దగా ఉన్న పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కీలకమైన వ్యక్తులు, సో వాళ్ళందరినీ కూడా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకోవాలి, ఇందులో కలుపుకోవాలి. అందుకోసమని వాళ్ళకైతే నాకు సపరేట్గా ఆల్రెడీ ఆహ్వానాలు కూడా పంపించడం జరిగిందంట. సో వాళ్ళ మీద కంప్లీట్గా ఆధారపడి ఉంటుంది వాళ్ళు ఈ పార్టీలోకి వస్తారా రారా. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనుకుంటే ఖచ్చితంగా షర్మిల కూడా అక్కడే ఉంది. మరి షర్మిల కూడా వస్తుందంటే ఖచ్చితంగా షర్మిలను దూరమే పెడతాడు. అంటే ఎందుకంటే వాళ్ళు కలిసి ఉన్నప్పటికీ కూడా కనీసం చెల్లి తల్లి అని తేడా కూడా చూడకుండా కొన్ని బూతులు మాట్లాడి దూరంగా పెట్టిన వ్యక్తి ఇప్పుడు పార్టీని దగ్గర తీసుకుంటున్నాడు, తను తీసుకున్నాడు అంటే అసలు ఎవరు కూడా నమ్మరు, తను తీసుకోడు కూడా ఆల్మోస్ట్ అది క్లారిటీ. కాకపోతే ఈ కీలక వ్యక్తులు ఎవరైతే ఉంటారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కోసమే ఉంటూ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నారు. సో వాళ్ళందరినీ ఇక్కడ మా పార్టీలోకి రావాలని కోరుతున్నాము. ఖచ్చితంగా ఇప్పుడు పార్టీ బలోపేతం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ జగన్మోహన్ రెడ్డికి. ఆల్రెడీ ఇప్పుడు అందరి స్టేజ్ ఎట్లయింది ఇక్కడ వైఎస్ఆర్సీపీ అంటే అసలు పార్టీ నేమ్ కూడా ఉంటుందా లేదా, నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకుపోతుంది. ఎందుకంటే విజయసాయి లాంటి ఒక కీలకమైన వ్యక్తి కూడా అందులోంచి వెళ్ళిపోవడం జరిగింది.
అదే కాకుండా ఈ పార్టీకి సంబంధించి అటు జగన్మోహన్ రెడ్డి పార్టీ కొద్దిసేపు మనం పక్కకు పెడితే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంది. అంటే ఆ పార్టీకి ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక తోడు కావాలి.
ఏదో ఒక తోడు కావాలి, ఖచ్చితంగా కావాలి.
ఇప్పుడు బీజేపీ ఎలా అయితే మనకి కాంగ్రెస్ పార్టీని అటు ఆబ్వియస్లీ ఇప్పుడు కాంగ్రెస్ అండ్ బీజేపీ తప్ప పైన అధికారంలో ఇంకెవరు ఉండలేరు. సో ఆ టైంలో ఇటు చంద్రబాబు నాయుడు అదేవిధంగా pawan kalyan కలిసి బీజేపీ ముందుకెళ్ళడం, ఇప్పుడు నెక్స్ట్ ఎన్నికలలో ఈయన ఎవరితోని వెళ్ళకపోతే ఖచ్చితంగా ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చాయి కదా, లాస్ట్ ఇంకా నెక్స్ట్ టైం పులివెందులో కూడా ఓడిపోయే స్టేజ్ వరకు వస్తారనమాట.
అవి కూడా రావు. హ్మ్. ఇప్పుడు ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని చోట్లలో ఓడిపోతూ వస్తుంది.
ఎస్
సో రీసెంట్గా ఢిల్లీలో కూడా అందరూ ఏమనుకున్నారు, కాంగ్రెస్ వస్తుంది లేకపోతే అరవింద్ కేజ్రీవాల్ వస్తారని చాలా నమ్మకం పెట్టుకున్నారు.
ఎస్ ఎస్ బట్
కాకపోతే అంత బెడిసి కొట్టేసి అక్కడ కూడా బీజేపీ రావడం జరిగింది. సో ఇక్కడ ఎక్కడ చూసినా
అది కూడా ఎంత దారుణమైన ఓటం అంటే కేజ్రీవాల్ ఆయన జైలుకి వెళ్ళడం, దానివల్ల ట్వంటీ టూ సీట్స్ వచ్చాయి, మిగతా సీట్స్ అన్ని వీళ్ళకి వచ్చాయి.
హ్మ్.
నేను ఒక సీట్ అన్నా వస్తుందేమో అనుకున్నా, కాంగ్రెస్కి సున్నా, డక్అవుట్ అనమాట.
ఎస్.
వచ్చిన వెంటనే అట్లా ఉన్నది ఉన్నట్టు మొత్తం ఊడ్చుకుపోయింది అది.
హ్మ్. సో అట్లా అక్కడ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రెండు కూడా ఓటమి పాలవుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఎదురు దెబ్బలే తగులుతున్నాయి కాబట్టి హ్మ్.
సో ఆ శత్రువుకి శత్రువు మిత్రువు అన్నట్టు ఇద్దరు కలిసి వెళ్దామని ట్రై చేస్తున్నారు.
సో అట్లా కాంగ్రెస్ పార్టీని అందులో ఉన్న వ్యక్తుల్ని ఇక్కడ క- వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి కలుపుకోవడానికి జగన్మోహన్ రెడ్డి పన్నాగం అయితే చేస్తున్నాడు. సో మరి ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని ఖచ్చితంగా వెయిట్ చేసి చూడాల్సిందే.
చూద్దాం మరి.